రాజన్న సిరిసిల్ల జిల్లా మిషన్ భగీరథ ఒక కార్మికులు ప్రధానంగా చూస్తే గత 9 నెలలుగా వేతనాలు ఇవ్వడం లేదు. ఇలా ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికుల యొక్క సమస్యలు బాగుపడతాయి ఈ ప్రజాపాలనలో అని ఆశపడ్డటువంటి విధానంలో ఈరోజు రాఘవ కాంట్రాక్టు నుండి సబ్ కాంట్రాక్టుగా ఎవరెస్ట్ కంపెనీ తీసుకొని మిషన్ భగీరథ ఒక కార్మికులను నడిపిస్తూ ఉంది. కానీ ఆ 9 నెలలుగా వాళ్ళ వేతనాలు ఇవ్వని వేళలో ఏం తినాలనేది ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఈ ఎవరెస్ట్ కంపెనీని మేము అడుగుతా ఉన్నాం. ప్రధానంగా ఒక కార్మికునికి పనిచేసే చోట ఇప్పుడు గ్రామ పంచాయతీలు కానీ జీపీ కార్మికుల మాదిరిగా ప్రతి నెల కూడా ఆ ఒక్క వేతనాలు ఇవ్వాలనేది మేము అడుగుతా ఉన్నాం. ఇలా వాళ్ళకు ఇచ్చే వేతనం కూడా 18,000 వేతనం వస్తే ఇలా కటింగ్ ఓంగా వాళ్ళకి ఇచ్చేది 9,500 రూపాయలు ఇస్తూ ఉన్నారు. ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే, ఈ ప్రజాపాలనలో అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే దాని మీద ఆలోచన చేసి ఈ కాంట్రాక్ట్ అనేది రద్దు చేసి నేరుగా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళకు ప్రభుత్వం నేరుగా జీతాలు చెల్లించాలి. అదేవిధంగా వాళ్ళకు బోనస్ కింద కట్ చేసినటువంటి ఈ యొక్క పిఎఫ్ డబ్బులు, ఆ పిఎఫ్ డబ్బులు సంవత్సరం పాలన కాటి వాళ్ళకు వచ్చేటివి ఉన్నాయి. అవి కూడా 35,000 రూపాయలు ఆపి కూడా వాళ్ళకు ఆ పిఎఫ్ డబ్బులు ఇవ్వడం లేదు. వెంటనే అవి చెల్లించి ఆ కార్మికులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది కాబట్టి అది చేయాలి. లేని వేళలో ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి సిద్ధమైనమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.